హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి గొల్లపూడి సాయిపురం కాలనీలో మనకు విల్లాస్ వెళ్ళే రోడ్లో అయితే G+2 plus pent house అండి. ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. టోటల్గా వచ్చేసి అది 200 గజాలండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. G+2 pent house అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ అయితే ఉందండి. తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో రెండు ఫ్లాట్లు, సెకండ్ ఫ్లోర్లో రెండు ఫ్లాట్లు, తర్వాత పెంట్ హౌస్లో ఒక ఫ్లాట్ అయితే ఉందండి. మొత్తం టోటల్గా అయితే సిక్స్ ఫ్లాట్స్ అయితే సేల్కి అయితే ఉందండి. టోటల్ బిల్డింగ్ అన్నమాట. ఈ బిల్డింగ్లో మనకు టూ వీలర్ పార్కింగ్ అయితే అవైలబుల్గా ఉందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది మొత్తం వచ్చేసి ఇది ఒక ఫ్లాటే వీడియో అయితే పెట్టామండి. ఎందుకంటే మీ రిమైనింగ్ ఫ్లాట్లో ఇది రెంటల్ వాళ్ళైతే ఉన్నారు, అందుకనే మేము అది వేరే వీడియో తీయలేదు. ఈ ప్రాపర్టీకి 2 BHK flat అండి. ఈ ప్రాపర్టీలో మొత్తం టోటల్ బిల్డింగ్ పెయింటింగ్ వర్క్ అయితే ఉందండి. తర్వాత అక్కడక్కడ కొద్దిగా ప్యాచ్ వర్క్ అయితే చేయించుకోవాలి. మొత్తం అరౌండ్ అయితే 5 టు 6 ల్యాక్స్ అయితే టోటల్ బిల్డింగ్ అయితే రిపేరింగ్ వర్క్ అయితే ఉందండి. ఈ ప్రాపర్టీ అయితే మనకు దీని కాస్ట్ వచ్చేసి 1.70 చెప్తున్నారు, కోటి 70 లక్షలు చెప్తున్నారు. కానీ నెగోషియబుల్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ అయితే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇది పెంట్ హౌస్ అనమాట అండి. పెంట్ హౌస్లో కూడా రెంటర్లుగా అయితే ఉంటున్నారు. టోటల్గా అయితే ఈ పెంట్ హౌస్కి రెంటే ఒకటే వచ్చేసి 11,000 అయితే వాళ్ళు తీసుకుంటున్నారండి. ఇది ఫ్రంట్ ఆఫ్ the road వచ్చేసి 33 ఫీట్ రోడ్ అండి. మనకు inner ring road, villas road, villas మొత్తం కనబడుతూ ఉంటాయండి బిల్డింగ్ సరౌండింగ్స్లో. ఇది సాయిబాబా గుడికి, వెంకటేశ్వర స్వామి గుడికి నియర్ బై ఉంటుందండి. ఇది టోటల్ బిల్డింగ్ అండి, ఎలివేషన్ ఫోటో. మీకు టూ వీలర్ పార్కింగ్ అయితే లోపల దాకా టూ వీలర్ అయితే వెళ్ళిపోయిద్దండి, కానీ ఫోర్ వీలర్ అయితే వెళ్ళదు. ఇది అనమాట అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చిన, ఇది ఫ్రంట్ కనపడేది మనకు 2 BHK flat. అది కూడా సేల్కి ఉంది. బట్ ఏంటంటే లిఫ్ట్కి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసింది, కానీ లిఫ్ట్ అయితే పెట్టలేదు. Thank you.